పెట్టి అన్న దగ్గరికి, కృష్ణ దగ్గరికి అందరం కలిసి 30 మంది వెళ్ళాం. మొత్తం ఏది అన్ని ఆర్గనైజేషన్లో ఉన్న బీసీలు అందరం కలిసి వెళ్ళిపోవడం జరిగింది. అన్న నువ్వు నాయకత్వం వహించాలి, మొత్తం మనం కూడా ప్రో రిజర్వేషన్ మూవ్మెంట్ బైకాట్ చేయాల్సిందే. వాళ్ళు రోజు బైకాట్ చేస్తున్నారు, బంధులు చేస్తున్నారు, వాళ్ళంతా కూడా చెప్పులు మొత్తం ఏంటంటే కుడుతున్నారు. అంటే బీసీలకు రిజర్వేషన్ పెంచితే ఇక మేము రేపటి నుంచి చెప్పులే కుట్టాలని అగ్రకులాల విద్యార్థులంతా యాక్షన్ చేస్తున్నారు. అదేవిధంగా చీపురు పట్టుకొని ఊడుస్తున్నారు. అంటే ఉద్యోగాలు ఉంటే ఇక రేపటి నుంచి రోడ్డు ఊడవడమే మాకు దక్కేది అని ఎగతాళిగా వ్యంగ్యంగా చేస్తున్నారు. అప్పుడు are Krishna ఉండి ఓకే దాని గురించి ఎట్లా ఏంటి అన్నప్పుడు సమసంగ్రామ పరిషత్ అని సంఘం పెట్టి దానికి ఏంటిది అని అంటే are Krishna అధ్యక్షుడు, నేను ఉపాధ్యక్షుడు, అదేవిధంగా why Shankar Goud, Santosh Kumar వీళ్ళంతా కూడా జనరల్ సెక్రటరీ. అప్పుడు మేమేంటిది అని అంటే వాళ్ళొక రోజు బందు, మేము ఒక రోజు బందు, వాళ్ళు ఒక రాష్ట్ర బందు, మేము ఒక రోజు రాష్ట్ర బందు. పెద్ద ఎత్తున అసలు ఒక పెద్ద సంచలనం. నిజంగా ఉద్యమం వర్టికల్ గా విద్యార్థి ఉద్యమాలు వర్టికల్ గా చీలిపోయింది, నిట్ట నిలువున చీలిపోయి వాళ్ళొక వైపు మేము ఒక వైపు పార్టీ.